నీళ్లు వేసేసి కలిపేసాము. ఇలా మనం జర్నీస్లో కానీ జ ఏ జర్నీ చేసినా కానీ వీళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి చాలా సింపుల్గా తినిపించేయవచ్చు. ఏంటమ్మా బాగుందా? ఈ ఇన్స్టెంట్ పౌడర్ మిక్స్ని మీరు కూడా తయారు చేసుకోండి. బేబీస్కి ఇలా ఇన్స్టెంట్గా తినిపించేసేయండి. మార్నింగ్ అవనివ్వండి, ఈవినింగ్ అవనివ్వండి, ఎప్పుడైనా ఇది పెట్టొచ్చు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. సో పిల్లలకి ఇన్స్టెంట్గా మనం ఫుడ్ అనేది రెడీ చేసి ఉంచుకున్నాం అనుకోండి, నీళ్ళు కలిపేసి తినిపించేయచ్చు. మల్టీవిటమిన్ ఫుడ్, అలాగే పిల్లలకి ఫైబర్ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. ఈ ఫుడ్ మనం ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూపిస్తాను. ముఖ్యంగా మనం ఈ పౌడర్ అనేది ఇన్స్టెంట్గా తయారు చేసి పెట్టేసుకుంటాం అనమాట, స్టోర్ పెట్టేసుకుంటాము. ఈ పౌడర్ని మనం ఎప్పుడైనా జర్నీస్లో కానీ, లేకపోతే మనకి హెల్త్ బాగాలేనప్పుడు కానీ, ఇంట్లో వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు కూడా ఈజీగా చేసేయగలుగుతారనమాట. ఎందుకంటే అందులో వాటర్ కలిపేసేసి తినిపించేయడమే, పిల్లలు హెల్తీగా ఉంటారు అండ్ మంచి ఫుడ్ పెట్టామని మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం లాంగ్ జర్నీస్ చేస్తూ ఉంటాం కదా. నేనైతే మా పాప విషయంలో చాలా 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 ట్రబుల్స్ పడ్డ రోజులు ఉన్నాయన్నమాట. మేము రీసెంట్గానే ఇప్పుడు వీడియోస్ లేట్ అవ్వడానికి గల కారణం కూడా ఇదేనండి. పాపకి పుట్టెంటుకలు తీయించడానికి విజయవాడ వెళ్ళామన్నమాట. అప్పుడు నాకు ఈ థాట్ వచ్చింది, బేబీకి అప్పుడు మనం ఫుడ్ పెడతాం కాబట్టి ఏ ఆకలితోనే ఉంటుంది కదా, లాంగ్ జర్నీ కదా. అందుకని ఈ ఫుడ్ పౌడర్లో నేను జస్ట్ లాంగ్ జర్నీ కాబట్టి మనం కార్లోనే నేను చక్కగా వాటర్ కలిపేసి ఆ చక్కగా తినిపించేస్తాను అనమాట. చాలా సాలిడ్గా ఉంటుంది, ఈజీగా తినేస్తారనమాట. సో హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేనేంటంటే నా బేబీకి బయట మిల్క్ ఏది ఇవ్వట్లేదు కాబట్టి, అంటే చాలామంది ఫార్ములా మిల్క్ కానీ లేకపోతే యానిమల్ మిల్క్ కానీ ఇస్తూ ఉంటారు. సో వాటికంటే కూడా ఫుడ్ పెట్టడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఎలా ఆకలితో అంటే నీళ్ళు తాగి పాలు తాగి ఒక రోజంతా ఉండగలమా, అలాగే పిల్లలు కూడా అంతే కదండి. వాళ్ళకు కూడా న్యూట్రిషన్ వాల్యుబుల్ ఉన్న ఫుడ్ అనేది తప్పనిసరిగా పెట్టాలి. అవే ఉగ్గు అంటారు. ఈరోజు నేను పప్పు దినుసులు ఏమి యూజ్ చేయకుండా మంచి నట్స్ నేను పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఈ పౌడర్ మనకి చాలా ఈజీ అని తయారు చేసుకోవడం. ఈజీ అని చెప్పేకే ముందు మీరు ఏంటంటే అన్నీ కూడా ఉండేటట్టు చూసుకోండి. నేను మీకు ఒకటి తర్వాత ఒకటి ఇంగ్రీడియంట్స్ ఏంటని చూపిస్తాను. పిల్లలకి ముఖ్యంగా సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ టైంలో ఈ ఫుడ్ అనేది పెట్టాలన్నమాట. ఈ స్టోర్ ఉన్న ఫుడ్ అనేది మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే కూడా ఎలాగో నేను వీడియోలో చెప్తాను. మన పిల్లలకి ఈ ఇన్స్టెంట్ ఫుడ్ వీడియో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళిపోతేనే అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా మనం ఈ ఇన్స్టెంట్ ఫుడ్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసిద్దాం. Let's start. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పాన్ అనేది పెట్టుకుందామండి.
ఇక్కడ మనకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. ఇవేంటో నేను స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి చెప్తాను. సో ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకోవాలి. నేను మీకు పేర్లు అనేవి కుక్ చేస్తూ అప్పుడు చెప్తానండి మీకు, ఓకేనా? ఫస్ట్గా మనం ఇక్కడ ఆల్మండ్స్ తీసుకోవాలండి, బాదం అనమాట. చూడండి ఇలాగా ఈ బాదాంని మనం ఇలా వేసేస్తే తొందరగా అనేవి వేగవన్నమాట. అందుకని చెప్పేసి వీటిని మనం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇలా కత్తిరితో కట్ చేసుకుంటున్నానండి నేను చిన్న చిన్న ముక్కల్లాగా బాదంని. ఎందుకంటే మనకి వీటి రోస్ట్గా వేగాలి కదా, అంటే మనం మళ్ళీ బాయిల్ చేయం కదండి. అందుకని చెప్పేసి మనం వీటిని ఏం చేయాలంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి అన్నమాట. సో బాదంని కూడా మనం ఈ పీలు ఉంటుంది కదా, బాదం పైన ఈ పీలు ఎక్కువగా పెట్టకూడదు. అందుకని మనం ఎప్పుడు కూడా నానబెట్టి పెట్టడం పెట్టి పీలు తీసేసి పెట్టాలన్నమాట, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఎక్కువగా మనం పొట్టుతో తినకూడదండి, ఇందులో మనకి క్యాన్సర్ వచ్చే గుణాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని ఎక్కువ పెట్టకూడదు, మ్యాక్సిమం పర్లేదు ఒక్కొక్కసారి. ఇప్పుడు వీటిని నానబెట్టి మనం డ్రై చేసి పెట్టుకునే అంత స్టోర్ చేసుకునే అవసరం లేదండి, ఇలా వేసేసుకోవచ్చు, ఓకేనా? నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటాను. కొన్ని సందర్భాల్లో ఈ ఆల్మండ్ పైన ఉన్న అంటే ఈ బాదం పైన ఉన్న పొట్టు కూడా చాలా మంచిది అంటారు. సో కొన్ని సందర్భాలు ఎక్కువగా తింటేనే, ఏదైనా సరే హద్దు మీరి మనం తింటేనే కదా మన హెల్త్కి అనారోగ్యం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అది అందుకని చెప్తున్నానండి, అంటే ఎక్కువగా పెట్టకూడదని మాత్రం చెప్తున్నాను, మొత్తం పెట్టొద్దని కాదు. ఇప్పుడు ఈ సందర్భంలో అయితే ఇలా మనం పీల్తోనే కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను కదా. ఇప్పుడు మనం ఈ బాండీలో అనేది వేసేద్దాము. లోలో పెట్టుకున్నానండి, మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించేసుకోండి వీటన్నిటిని కూడాని. చూడండి, ఇలా కొంచెం బాదం ఎక్కువసేపు టైం పడుతుంది వేగడానికి, అందుకని చెప్పేసి కొంచెం సేపు వేగిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. ఇలా వేగిన తర్వాత దీనిలో మనం వాల్నట్స్ ఉంటాయి కదండి, పిల్లల బ్రెయిన్కి చాలా మంచిదన్నమాట ఈ వాల్నట్స్. సో ఈ వాల్నట్స్ నేను ఇక్కడ ఒక ఐదు లేదా ఆరు వరకు తీసుకోండి, సరిపోతుంది అనమాట ఈ క్వాంటిటీకి అయితేని. మెజర్మెంట్స్ అయితే మీ ఇష్టం అనమాట, పౌడర్ రూపంలో చేస్తున్నాం కాబట్టి తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ మీరు చేసుకోవచ్చు. వీటిని కూడా మనం ఇలా డైరెక్ట్గా వేసేయకుండా ఒకసారి కట్ చేసి వేసుకుందామండి.
ఇప్పుడు ఈ వాల్నట్స్ కూడా ఇందులో వేసేద్దామండి. వీటిని కూడా చక్కగా ఇలా దగ్గరే ఉండి మనం వేయించుకోవాలన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. మనం తిని చూడాలన్నమాట. తిని చూస్తే కరకరలాడాలి. ఇలా కరకరలాడుతూ ఉంటే పిల్లలు కూడా తొందరగా డైజెషన్ అవుతుంది, లేదంటే కడుపులో నొప్పి వస్తుంది అనమాట. అందుకని దగ్గరే ఉండి జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ, అంటే బాగా కరకరలాడి రోస్ట్గా అయ్యేంత వరకు, మాడిపోకూడదు. మాడిపోకుండా ఉండాలి అంటే మీరు సిమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి వేయించుకోండి. అలా వేయించుకుంటే మంచిదన్నమాట. మనం ఈ జీడిపప్పును కూడా చాలా దూరగా వేయించాలండి. ఈ జీడిపప్పు కూడా పిల్లలకి తొందరగా డైజెషన్ అవ్వదు, అందుకని మనం బాగా వేయించాలన్నమాట. మాడిపోకుండా దగ్గరే ఉండి మనం చక్కగా వేయించుకుంటే ఇవి బాగా వేగుతాయి. హడావుడిగా చేసేసుకుంటే బాగా వేగవన్నమాట. గుర్తుంచుకోండి, పదికి పది సార్లు చెప్తున్నాను. మళ్ళీ తర్వాత పిల్లలకి కడుపు నొప్పి, కడుపులో పెయిన్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్తో మనం తయారు చేసుకుంటాం. అంటే బయట నుంచి మనం సెర్లాక్ తెచ్చుకుంటాం కదా, సెర్లాక్ అనేది మనం బయట నుంచి తెచ్చుకున్నది. అందులో ఏం చేస్తారో ఏం మిక్స్ చేస్తారో మనకు తెలీదు, జస్ట్ పెడతాం అంతే సాలిడ్ ఫుడ్ లాగా. సో ఇదేంటంటే మళ్ళీ భలే న్యూట్రిషన్ అనమాట. మల్టీవిటమిన్, బేబీకి కావాల్సిన బ్రెయిన్ డెవలప్మెంట్కి కానివ్వండి, హెయిర్ గ్రోత్కి కానివ్వండి బాగానే యూజ్ అవుతుంది. ఈ పౌడర్ని మనం డైరెక్ట్ ఉగ్గులో కానీ లేకపోతే ఏదైనా ప్యూరీస్ అవి పెడతా ఉంటాం కదా, రాగి మిల్లెట్ జావలా ఏదైనా పెడతాం కదా, అందులో కూడా మిక్స్ చేయొచ్చు. ఇది ఇన్స్టెంట్గా ఏంటి అంటే మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ చూసాక అర్థమవుతుంది అనమాట ఈ పౌడర్ ఏంటి అసలు ఇంత ప్రత్యేకత అని. వాటర్ కలిపేసుకొని పిల్లలకి తినిపించేయచ్చు. ఇది ఫ్యూచర్ మొత్తం మా ఫ్యూచర్ అందరి పిల్లలకి యూజ్ అవుతుంది. ఇది ఏ జనరేషన్ పిల్లలకైనా ఈ వీడియోని షేర్ చేశారంటే ప్రతి మదర్కి యూజ్ అవుతుంది. సో జీడిపప్పు కూడా బాగా వేగాయండి. చూసారా, జీడిపప్పు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోనే సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అంటే ఏంటంటే పొద్దుతిరుగుడు గింజలు అనమాట. మనకి మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి. ఎయిత్ మంత్ నుంచి పిల్లలు ఎవరికైనా పెట్టచ్చు. సెవెంత్ మంత్లో కూడా చాలా తక్కువ పెట్టండి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఇన్నైనా పెట్టొచ్చు అనమాట. పిల్లలకి చాలా మంచిదనమాట. ఇవి చాలా చాలా ఆరోగ్యం ఆరోగ్యం అనమాట. పిల్లలకి షుగర్ కానీ ఇలాంటివి ఏమి కూడా దరికి రావన్నమాట. అంటే ఇది ఇమ్యూనిటీని బ్యూ బూస్ట్ చేస్తుంది అనమాట. అందుకని ఇది వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీటిని కూడా వేసుకుని దోరగా వేయించుకుందాము. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం పంప్కిన్ సీడ్స్ అనమాట, గుమ్మడి గింజలండి. ఈ గుమ్మడి గింజలు కూడా అన్ బయట మార్కెట్లో అయితే దొరుకుతాయండి. చాలా మంచిదన్నమాట, పిల్లల హెల్త్కి చాలా చాలా మంచిది. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలకి కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ కానీ మోషన్ ఫ్రీ కావడానికైనా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
వీటిలో ఏదైనా స్కిప్ చేయొచ్చా అంటే మనం పిస్తా స్కిప్ చేయడం బెటర్ అనమాట. ప్రయాణాల్లోని పిస్తా పప్పు కొంచెం పిల్లలకి కడుపు నొప్పి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు, అందుకని చెప్పేసి నేను వెయ్యట్లేదండి. ఈ పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ చాలా తొందరగా డైజెషన్ అయిపోతాయి. మనం ఇది రెండు స్పూన్లు పౌడర్ పెడితే చాలన్నమాట, వాళ్ళకి పొట్ట ఫుల్గా నిండుగా ఉంటుంది అనమాట, మనల్ని ఏడిపించరనమాట, ఇబ్బంది ఏమి ఉండదు మనకి. అంతేకాకుండా మనం ఎక్కువ ఫెస్టివల్స్ టైంలో కూడా పిల్లల్ని ఎక్కువ పట్టించుకోలేము, పూజలు వ్రతాలు ఆ టైంలో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా అప్పచెప్పలేమన్నమాట. వాళ్ళకి ఈ ఫుడ్ అనేది ఒకసారి పెట్టేసామంటే ఈవినింగ్ వరకు కూడా యాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా సింపుల్గా వాటర్ వేసి మిక్స్ చేసి కలిపేసి తినిపించేయచ్చు కదా. So super technique. ఇప్పుడు మనం వీటిని కూడా చక్కగా దోరగా వేయించుకున్నాము. దగ్గరే ఉండి నేను మీతో మాట్లాడుతూనే చూసారు కదా, కలుపుతూనే ఉన్నాను అనమాట నాన్ స్టాప్. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా బాగా మనకి క్రంచీ క్రంచీగా అవ్వాలి. చిట్టుపట్లాడుతున్నాయండి, అలా చిట్టుపట్లాడుతూ వేగాలన్నమాట. ఇప్పుడు బాగా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అటుకులు అనమాట. ఇవి నార్మల్ అటుకులు కాదండి, జొన్న అటుకులు అనమాట. రైస్ అటుకులు కాదు, జొన్నతో తయారు చేసిన అటుకులు. ఇవి బయట మార్కెట్లో చాలా బాగా దొరుకుతాయండి. చుట్టకైతే ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను. ఇలా ఉంటాయండి జొన్న అటుకులు అనేవి. చూడండి, మీకు జొన్న అటుకులు అని చెప్పేసి సూపర్ మార్కెట్స్కి వెళ్ళి అడిగితే ఖచ్చితంగా ఇస్తారనమాట ఇవి. ఈ అటుకులు ఏంటంటే జొన్నలతో తయారు చేస్తారు కాబట్టి పిల్లలకి చాలా మంచిదన్నమాట. అంటే తక్షణం శక్తి కావాలి కాబట్టి ఇవి వాడచ్చు. నార్మల్గా మీరు అటుకులైనా వాడచ్చండి, రైస్తో తయారు చేసిన అటుకులు. అవి నేను వాడట్లేదు, జొన్న అటుకులే వాడుతున్నాను. ఇవి నాకు ఎక్కువ బెనిఫిట్ అనిపించింది. మీరు నార్మల్ అటుకులైనా వాడచ్చు. నేను వీటిని వేసేస్తున్నాను అనమాట. అటుకులు తొందరగానే వేగిపోతాయండి కాబట్టి నేను నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కూడా వేసేస్తున్నాను. అది మీ అందరికీ తెలిసినవే, మరమరాలు అనమాట. ఈ మరమరాలు అనేవి మీ అందరికీ తెలుసు, బయట మార్కెట్లో కానీ బయట ఎక్కడైనా దొరికేస్తాయి. ఈ మరమరాలు కూడా నేను వన్ కప్ తీసుకున్నాను. అలాగే జొన్న అటుకులు కూడా వన్ కప్ తీసుకున్నాను. మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, అంటే అవన్నీ కూడా నట్స్ అనేవి కూడా మీరు ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. ముప్పావు కప్పు నుంచి అరకప్పు వరకు ఎంతైనా తీసుకోవచ్చు. మీకు మీకు క్వాంటిటీ కప్స్ ఉంటాయి కదా, వాటి మెజర్మెంట్లో కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇవైతే మాత్రం రైస్తో సంబంధం కాబట్టి మనం రైస్ తినిపించినట్టే అవుతుందన్నమాట పిల్లలకి. సో ఇక్కడ నేను తీపి కోసం ఇది వాడుతున్నాను అనమాట. ఈ షుగర్ ఈ షుగర్ ఏంటి అంటే కనుక పామ్ కాలనీ అనమాట. ఈ క్యాండీ అనేది మనం తాటి క్యాండీ అని చెప్పేసి అనుకోవచ్చు. తాటి బెల్లం ఉంటుంది కదా, దాన్ని సపరేట్ చేసిన క్యాండీ అనమాట, షుగర్ అనమాట ఇది. కాకపోతే ఏంటి అంటే ఇందులో ఎలాంటి షుగరు ఉండదన్నమాట. మనం మన పిల్లలకి చాలా ఇష్టంగా పెట్టచ్చు. పటికి బెల్లం ఎలా ఉంటుందో పటికి బెల్లం షుగర్ నుంచి వస్తుంది. అలాగే ఈ తాటి క్యాండీ అనేది మనకి తాటి బెల్లం నుంచి వస్తుంది అనమాట. చాలా మంచిది పిల్లలకి, ఫుల్ ఐరన్ ఉంటుంది అనమాట. ఇది టేస్ట్ కూడా లైట్గా ఉంటుంది అనమాట, తీపి మరీ ఎక్కువ ఉండదు. మనం ఇది చాక్లెట్ బెల్లంలా తినొచ్చు అనమాట రోజును. తీపి కూడా చాలా లైట్గా ఉంటుంది. ఎంత లైట్ కంటెంట్, చాలా తీయ తీయగా కమ్మగా బాగుంటుంది అనమాట ఈ కాంబినేషన్కి. మీకు ఒకవేళ ఈ పామ్ క్యాండీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే కనుక మీకు బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మేము ఇది వాడము, ఎప్పుడూ వాడలేదు కదా అనుకుంటే పట్టికి బెల్లం యూజ్ చేయొచ్చు. పట్టికి బెల్లం always good for health babies అనమాట. కాబట్టి మీరు ఇందులోకి వాడాలనుకుంటే ఎండి ఖర్జూరం పౌడర్ మార్కెట్లో దొరుకుతుంది, అలాగే మనం కూడా తయారు చేసుకోవచ్చు, అదైనా వాడచ్చు. నేనైతే ఇదిగోండి తాటి బెల్లంతో సంబంధించిన ఈ క్యాండీ, షుగర్ క్యాండీని యూజ్ చేస్తున్నాను. పామ్ క్యాండీ అనేది పిల్లల హెల్త్కి ఐరన్ అనేది అందిస్తుంది. నన్ను నమ్మి ఇది మీరు ఒకటి చేయొచ్చు, లేదనుకుంటే పట్టికి బెల్లం కూడా వాడచ్చు. ఓకేనా? చూడండి ఈ క్యాండీ అనేది ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఇలా ఉంటుంది పెద్ద పెద్ద ముక్కలతోని. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, బుక్ చేసుకోవాలనుకున్న బుక్ చేసుకోవచ్చు. ప్యాకెట్ అయితే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అలా ఉంటుంది అనమాట. సో మీరు ఇది పిల్లలకి అయితే చాలా ధైర్యంగా పెట్టొచ్చండి, అలాంటి భయపడాల్సిన పని లేదు. తీయ తీయగా కూడా ఉండదండి, మరి ఓవర్గా తీయగా ఉండదు, లైట్గా ఉంటుంది అనమాట తీపి. ఓకేనా? ఇప్పుడు నేను ఇది అరకప్పు వరకు తీసుకున్నాను, మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం చక్కగా వేయించి పెట్టుకునే ఈ నట్స్ అన్నిటిని కొంచెం కొంచెం వేసుకొని ఫైన్గా పౌడర్ చేసేసుకుందాము. బాగా చల్లారాక పౌడర్ చేసుకోండి, చక్కగా అయిపోతుంది అనమాట. చూడండి ఇలా మనం మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకొని తెచ్చుకుంటానండి. ఓకే, ఇలా మనం మెత్తగా పౌడర్ చేసేసుకున్నాము. ఎంత మెత్తగా చేసుకున్న పిల్లలకి అక్కడక్కడ క్లమ్స్ లాగా తగులుతూ ఉంటాయి కదా, లమ్స్ లాగా, అందుకని చెప్పేసి మనం ఒకసారి జల్లించుకుందాము.
మనం ఈ ఇన్స్టెంట్ ఫుడ్ పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తాము. ప్రాసెస్ అయితే ఇదేనమాట. ఇందులో ఎన్ని న్యూట్రిషన్ వాల్యుబుల్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఇందులో రైస్ ఉంది, ఎందుకంటే మనం మరమరాలు వేసాం కదా, అదే రైస్ లాగా ఇన్స్టెంట్గా పనిచేస్తుంది అనమాట. పిల్లలకి ఆ తక్షణం శక్తి కావాలి అంటే కనుక ఈ పౌడర్ చాలా అవసరం. ప్రతి తల్లి అంటే వన్ ఇయర్ బేబీని మీరు ఉన్నా కానీ ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయొచ్చు. సో ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఒక టూ స్పూన్స్, లేదంటే మీ బేబీ ఇంకెక్కువ తింటే ఎక్కువే పెట్టచ్చు. నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటాను. చూడండి, మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట, పిల్లల కోసమే కదా. ఇప్పుడు ఇంత వేసుకున్నాం కాబట్టి ఇలా నేను టూ స్పూన్స్ వరకు పౌడర్ వేస్తానండి. మనం ఈ పౌడర్ గురించి ఒక చిన్న మాటలో చెప్పాలంటే ఇది ఇన్స్టెంట్ ఫుడ్. ఇన్స్టెంట్ ఫుడ్ అని ఎన్నిసార్లు అంటున్నాను, ఎందుకు అంటే కనుక మన పిల్లలకి అప్పటికప్పుడు కుక్ చేసి పెట్టి వేడి చల్లారి పెట్టేది వేరు. ఇది మనం ఒక లడ్డూలా భావించి పెట్టచ్చు. ఇది మనం కొంచెం నెయ్యి వేసేసి ఉండ చుట్టేసి ఆ ఉండని కూడా పిల్లలకి పెట్టచ్చు. మనం ప్రయాణాల్లో పిల్లలకి అలా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. లేదనుకుంటే ఇలా పెట్టాలి తింటారు వాళ్ళు, స్పూన్తోనే అలవాటు అనుకుంటే నీళ్ళు కలిపి పట్టేయచ్చు. లేదనుకుంటే ఇదే పౌడర్ని మీరు కొద్దిగా నెయ్యి అనేది వేడి చేసి ఆ ఉండలు చుట్టేసుకొని సున్నుండలా ఉంటాయన్నమాట, చాలా తీయగా. పిల్లల హెల్త్కి చాలా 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 మంచిది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అవి వేయకూడదు ఇవి వేయకూడదు అని తెలిసి తెలియని మాటలు కామెంట్ బాక్స్లో రాయొద్దు, ఎందుకంటే నేను అన్నీ ఎంక్వైరీ చేసి పీడియాట్రిషియన్ డాక్టర్ని ఇది పెట్టొచ్చా అది పెట్టొచ్చా అని పిల్లలకి అడిగి నేను చెప్తున్నాను అనమాట. సో మీరు పెట్టడం వల్ల నేను దానికి ఎలాంటి రిప్లై అనేది ఇవ్వను, ఓకేనా? ఇప్పుడు ఈ పౌడర్ని మనం బేబీకి తినిపించేద్దాము. ఎలా తింటుందో కూడా చూపిస్తాను నేను మీకు. చాలా రోజులు అయిపోయింది ఈ వీడియోస్ అన్నీ కూడా లేట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేదండి. అంతేకాకుండా చిన్నపిల్ల కూడా బాగా అల్లరి చేస్తుంది, అస్సలు టైం ఉండట్లేదు అనమాట. అందువల్ల వీడియోస్ పోస్ట్ చేయడానికి లేట్ అవుతుంది. ఇక నుంచి రెగ్యులర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వాటర్ అనేది వేసేద్దాము.
చూసారు కదండి, చాక్లెట్ మిక్స్లా ఉంటుంది అనమాట. మనం ఇందులో అన్ని రకాల పప్పులు వేసుకున్నాము అంటే డ్రై నట్స్ అనమాట. జీడిపప్పు వేసాము, బాదం పప్పు వేసాము, అండ్ పిస్తా పప్పు స్కిప్ చేసేసేయండి. అలాగే మనం సన్ఫ్లవర్ సీడ్స్ వేసాము, పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా మంచిది. ముఖ్యంగా ఇందులో జొన్నలు కూడా ఉన్నాయి కదా, అది ఆకలి ఎక్కువ పెరగకుండా కాపాడుతుంది. ఇది ఏంటంటే ఇంకొకటి నీళ్లు వేసుకుంటూ ఉండాలన్నమాట, గట్టి పడిపోతూ ఉంటుంది, ఎందుకంటే నట్స్ పౌడర్ కదా. ఒకసారి నేను టేస్ట్ చూపిస్తాను. తీయని లడ్డూలా ఉందన్నమాట, చాలా బాగుంది. సో నేను నా బేబీకి అయితే ప్రతిరోజు ఇది పెడుతున్నాను. ప్రతి ఫుడ్లో కూడా ఇది వేయొచ్చు. బయటికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలా ఒక బాక్స్లో వేసేసుకొని మూత పెట్టేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే దూరంగా ఏదైనా జర్నీ చేసే దూరంగా ఏదైనా జర్నీ చేసేటప్పుడు ఈ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా ఎక్కువ దగ్గు వచ్చేస్తుందండి, అయినా తప్పనిసరిగా వీడియో పోస్ట్ చేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అస్సలు సహకరించట్లేదు అనమాట గొంతు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, ఇదే పౌడర్ ప్రాసెస్ అనమాట. బాగుందా? బాగుందా? దా దా దా. చూసారు కదా నా బేబీ ఎంత ఇష్టంగా తింటుందో. ఈ ఫుడ్ అనేది తనకి చాలా ఇష్టం అనమాట. న్యూట్రిషన్ ఉంటుంది, మల్టీవిటమిన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, పిల్లలకి కావాల్సిన బ్రెయిన్ డెవలప్మెంట్కి కావాల్సిన అన్ని పోషకాలు ఈ ఫుడ్లో ఉంటాయి అన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అనే కన్ఫ్యూషన్లో ఉండకుండా పిల్లల కోసం మనం ఇది చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి. మదర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేశారనుకోండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ మీకు పోస్ట్ చేసేటప్పుడు మొబైల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అండ్ ఫస్ట్ మీరే చూడొచ్చు. ఓకేనా? Thank you for watching. Bye bye.